మనకి ఇక్కడ రాజమహేంద్రవరం నార్త్ జోన్ పరిధిలో గాడాల గ్రామంలో ముప్పైవ తారీఖు ఈ నెల జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం మధురపూడికి సంబంధించిన పాంత శ్రీను అనే వ్యక్తిని ఎస్సీ కమ్యూనిటీ అతను అతన్ని గాఢ గ్రామంలో కొంతమంది యువకులు కొట్టడం జరిగింది దాని విషయం మనకు వెంటనే వన్ వన్ టూ కి సమాచారం వచ్చిన వెంటనే కోరుకొండ పోలీసు వారు అత్యంత వేగంగా స్పందించి బాధితుడిని అక్కడి నుంచి హాస్పిటల్ కి తరలించడం అతనికి సకాలంలో వైద్య చికిత్సను అందించడం జరిగింది వెంటనే ఎమ్మెల్సీ ఇంటిమేషన్ మేరకు మరుసటి రోజు అనగా ఒకటో తారీఖు నిన్న ఎమ్మెల్సీ ఇంటిమేషన్ మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద అలానే ఎక్స్ట్రాక్షన్ అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది దీన్ని మన గౌరవ ఎస్పీ గారు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రత్యేక పర్యవేక్షణ చేశారు అందులో భాగంగానే ప్రత్యేక బలగాల్ని కూడా బృందాలుగా ఏర్పాటు చేసి ఎవరైతే దీంట్లో అనుమానితులు నిందితులుగా అనుకుంటున్నామో వాళ్ళని నలుగురు ఉన్నారు ఆ నలుగురిని కూడా ఈ ప్రత్యేక బృందాలు వితిన్ ట్వెల్వ్ అవర్స్ లోపే మనం పట్టుకోవడం జరిగింది వారిని ఈ రోజు గౌరవ మెజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరుస్తున్నాము రిమాండ్ నిమిత్తము ఇక సంఘటనల వివరాల్లోకి వెళ్తే వీళ్ళ పేర్లు ఈలి నరేష్ గంధం నాగేంద్ర అడ్డాల మణికంఠ ఆకుల పండు బాధితుడి ఫిర్యాదు మేరకు ఈ నలుగురు ఆ సంఘటనలో ప్రధానంగా ఉన్నారని తెలిసింది ఈ నలుగురిని ఈ రోజు రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు హాజరు పరుస్తున్నాము ఇందు మూలంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ నార్త్ జోన్ పరిధిలో రాజమహేంద్రవరంలో ఎటువంటి రౌడీజాన్ని కానీ ప్రోత్సహించే వాళ్ళని పట్ల కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాము దౌర్జన్యాలు చేసినా గానీ ముఖ్యంగా అమాయకులైన దళితులు మహిళలు పిల్లల పట్ల పాల్పడే పాల్పడేవారిని అలానే వాళ్ళ మీద దాడులను చేసేవారిని వాటిని ప్రోత్సహించే వారిని కూడా కఠినంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటాము వాళ్ళని కఠినంగా కూడా చట్టం ముందు నిలబెట్టడం జరుగుతూ ఉంటుంది బాధిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఫిర్యాదుదారుడు పాములు శ్రీను మధురపూడి వెళ్లారు మధురపూడి నుంచి గాడాల గ్రామం వెళ్లారు అక్కడ తన ఫ్రెండ్స్ తోటి వాటర్ కొంటూ వాటర్ షాప్ దగ్గర అక్కడ ఉన్నప్పుడు ఫ్యాన్సీ షాప్ దగ్గర ఉన్నప్పుడు కొంతమంది యువకులు అంతకుముందు జరిగిన బడవని దృష్టిలో పెట్టుకుని చిన్న ఆల్ట్రకేషన్ జరిగింది అది క్రమంగా పెద్దదయ్యి ఇతన్ని వారు కొట్టడం జరిగింది మనకు వెంటనే సమాచారం వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు స్పందించాం వీళ్ళకి వాళ్ళకి సంబంధం లేదు వేరే వ్యక్తుల మధ్య చిన్న ఆల్ట్రకేషన్ జరిగితే దానికి కంటిన్యూషన్ గా వీళ్ళ మధ్య డిస్కషన్ జరిగి డిస్కషన్ జరిగి క్రమంగా అది పెద్దదిగా మారింది మన డైలీ పరిధిలో ప్రత్యేకంగా స్పెషల్ నిర్వహిస్తున్నాము గత పదిహేను రోజుల నుంచి కూడా ట్రిపుల్ రైడింగ్ చేసే వాళ్ళని హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసే వాళ్ళ మీద భారీగా పెనాల్టీలు విధిస్తున్నాము అట్లానే గ్రామాలు ఎవరైతే ఈ నాటు సారా అడ్డాలు అయి అయితే ఉన్నాయో అమ్మకాలు తయారీ కేంద్రాలు అయితే ఉన్నాయో ఈ మధ్యకాలంలో వాటి మీద కూడా దాడులు చేశాము వాళ్ళ మీద పీడిఎక్ కూడా పెట్టడం జరుగుతుంటుంది అలానే రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది అలానే రాత్రి పది తర్వాత కూడా వైన్ షాపులు క్లోజ్ చేపిస్తున్నాము నైట్ టైం త్రూ అవుట్ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కూడా మనం ఆన్ రోడ్స్ మీదే పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది ఈ అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వాళ్ళ పట్ల కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం మరొకసారి తెలియజేసేది ఏంటంటే ఎవరైనా రౌడీయిజం చేయాలని చూసినా దౌర్జన్యాలు ప్రోత్సహించిన ముఖ్యంగా దళితుల పట్ల మహిళల పట్ల చిన్నపిల్లల పట్ల నేరాలకు పాల్పడుతుంటే వాళ్ళు మాత్రం కఠినంగా శిక్షిస్తాం వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇంక మూలం ఇంకో విషయం కూడా మీ అందరికీ నోటీస్కి తేవాలనుకుంటున్నాం ఈ సోషల్ మీడియా వేదిక కూడా అసత్యాలు అవాస్తవాలు ప్రచారం చేస్తూ వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం చేయాలని గ్రామాల్లో వర్గ వైషమ్యాల మధ్య కారణమయ్యే వాళ్ళని కూడా కఠినంగా శిక్షిస్తాము అటువంటి ఈ మధ్య కాలంలో కేసులు కూడా పెట్టడం జరుగుతుంది సో సోషల్ మీడియా వారే వాళ్ళు కూడా చాలా సమయం పాటించాల్సిందిగా కోరుతున్నాం